Hello friends, Jaanu's kitchen world ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను క్రంచీ క్రంచీగా కారం కారంగా ఉండే ఒక స్నాక్ ఐటెం మీకు చూపించబోతున్నా. ఈ రెసిపీని టీ టైం స్నాక్గా అయినా పిల్లల స్నాక్స్ బాక్స్లోకైనా ఎలాగైనా కానీ టేస్ట్ చాలా బాగుంటుందండి. పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు అందరూ ఇష్టంగా తినేస్తారు. చేసుకునే పద్ధతి కూడా చాలా సులువుగా ఉంటుందండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో స్పైసీగా క్రంచీగా భలే ఉంటాయండి రుచి మాత్రం. పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఒకసారి ఈ స్నాక్ని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చూసారా ఎంత చక్కగా పొంగుతూ గుల్లగా క్రంచీగా వచ్చాయో. ఒకటి తుంపి చూపిస్తున్నాను చూడండి ఎంత గుల్లగా వచ్చాయో. ఈ రెసిపీకి కావాల్సిన మెయిన్ ఇంగ్రీడియంట్ బియ్యం పిండి. ఒక్క బియ్యం పిండి ఉంటే చాలండి, ఈ రెసిపీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈ రెసిపీ కోసం ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని రెండు నుంచి మూడు పచ్చిమిరపకాయలని తుంపుకొని యాడ్ చేసుకోండి. అంగుళం పొడవున్న అల్లం ముక్కను కూడా ముక్కలుగా కట్ చేసుకుని యాడ్ చేసుకోండి. ఒక స్పూన్ వరకు కసూరి మేతి, ఒక స్పూన్ వరకు ధనియాలను, ఒక స్పూన్ వరకు జీలకర్రని యాడ్ చేసుకొని మూత పెట్టుకొని ఈ మిశ్రమాన్ని కోర్స్గా బ్లెండ్ చేసుకోండి. ఈ విధంగా బ్లెండ్ చేసుకొని పక్కనుంచుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఒక గ్లాస్ వరకు వాటర్ పోసుకొని ఈ వాటర్లో మనం బ్లెండ్ చేసి పెట్టుకున్న అల్లం పచ్చిమిర్చి పేస్ట్ని యాడ్ చేసుకొని రుచికి తగినట్లుగా ఉప్పు, పావు స్పూన్ వరకు పసుపు, ఒక స్పూన్ వరకు నువ్వులు, ఒక స్పూన్ వరకు నెయ్యి యాడ్ చేసుకొని వాటర్ని మరగనివ్వండి. పొంగొచ్చే వరకు వాటర్ మరిగిన తర్వాత ఏ గ్లాస్తో అయితే వాటర్ తీసుకున్నామో సేమ్ అదే గ్లాస్తో పొడి బియ్య పిండిని తీసుకోండి. స్టవ్ ఫ్లేమ్ని సిమ్లో ఉంచుకొని ఒక చేత్తో పిండిని వేసుకుంటూ ఇంకో చేత్తో గెరటితో కలుపుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా గెరటితో కలుపుకుంటూ పిండి వాటర్లో మిక్స్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పిండికి మూత పెట్టి ఒక పది నిమిషాల పాటు పక్కనుంచండి. పది నిమిషాల తర్వాత మనం చేత్తో పట్టుకోవడానికి వీలుగా ఉన్నంత వేడున్నప్పుడే చేత్తో ప్రెస్ చేసుకుంటూ సాఫ్ట్ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. మనకి ఒక గ్లాస్ పిండి తీసుకుంటే ఒక గ్లాస్ వాటర్ అనేది కరెక్ట్గా సరిపోతుందండి. మీకు పిండి కొంచెం ఏమైనా గట్టిగా ఉంది అనుకుంటే కొంచెం వాటర్ని చిలకరించుకుంటూ పిండిని సాఫ్ట్ చపాతీ ముద్దలాగా కలుపుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా పిండిని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ని కానీ బటర్ పేపర్ని కానీ, లేదంటే ఇదిగో నేనైతే చాపింగ్ బోర్డ్ తీసుకున్నాను. ఇక్కడ ఇట్లా సర్ఫేస్కి ఆయిల్ని స్ప్రెడ్ చేసుకొని దీన్ని రెడీగా పక్కన ఉంచుకోండి. ఇప్పుడు పిండిని తీసుకొని కొంచెం కొంచెంగా పార్టీషన్స్ చేసుకుంటూ చిన్న చిన్న బాల్స్ లాగా రెడీ చేసుకోవాలి. వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి, ఈ విధంగా చిన్న చిన్న పిండి ముద్దల్ని తీసుకొని చేత్తో రోల్ చేసుకొని రౌండ్ బాల్స్ లాగా రెడీ చేసుకోవాలి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని రెడీ చేసుకొని ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దని తీసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా వేళ్ల మధ్యలోకి పిండి ముద్దను తీసుకొని వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఒత్తుకోవాలి. ఎడ్జెస్లో ఉన్న క్రాక్స్ని వేళ్లతో సరి చేసుకుంటూ వీడియో క్లిప్లో చూపించినట్టుగా రెడీ చేసుకుని పక్కనుంచుకోండి. మీకు ఇంకొక మెథడ్లో కూడా చూపిస్తాను. ఒక చిన్న పిండి ముద్దను తీసుకొని సర్ఫేస్ మీద పిండి ముద్దను పెట్టి అడుగు భాగం వెడల్పుగా ఉన్న గిన్నెతో ఈ విధంగా ప్రెస్ చేశారంటే మనకి చక్కగా రౌండ్ షేప్లో వచ్చేస్తుంది. పిండి ముద్దని పెట్టుకొని పిండి ముద్ద పెట్టుకున్న కింద సర్ఫేస్కి ఆయిల్ రాసుకోవాలండి. అలానే మనం యూస్ చేసే గిన్నెకి కూడా ఆయిల్ రాసుకొని పిండి ముద్దని గిన్నెతో ప్రెస్ చేశారంటే చూడండి, వీడియో క్లిప్లో చూపిస్తున్న ఈ విధంగా చక్కగా రౌండ్గా ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది. మీకు ఈ రెండు మెథడ్స్లో ఏది ఈజీగా ఉంటే దాన్ని ఫాలో అవుతూ పిండి ముద్దలన్నీ రెడీ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకుని ప్యాన్లో డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ పోసుకొని ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత మనం చేసుకున్న ఈ పిండి ముద్దల్ని ఒక్కొక్కటిగా యాడ్ చేసుకోవాలి. ఒకవైపు మంచిగా ఫ్రై అయిన తర్వాత గరిటె సహాయంతో రెండో వైపు కూడా టర్న్ చేసుకోవాలి. ఇదే విధంగా రెండు వైపులా ఈవెన్గా ఫ్రై చేసుకుని మంచి కలర్ వచ్చిన తర్వాత స్ట్రైనర్ సహాయంతో ఆయిల్ నుంచి వీటిని సపరేట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు ఒక చిన్న టిప్ అండి, ఆయిల్ అనేది బాగా హీట్గా ఉన్నప్పుడే వీటిని వేసుకోవాలి. అట్లానే హై ఫ్లేమ్ మీద వీటిని ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో కనుక పెట్టుకుని ఫ్రై చేసుకుంటే ఆయిల్ పీల్చేస్తాయని గుర్తుంచుకోండి. ఇదే పద్ధతిలో మిగిలిన వాటిని కూడా ఆయిల్లో ఫ్రై చేసుకొని తీసుకున్నారంటే మనకి టేస్టీ టేస్టీగా ఇన్స్టెంట్ స్నాక్ రెసిపీ రెడీ అయిపోయినట్లే. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో కనుక మీరు స్టోర్ చేసుకున్నారంటే పదిహేను నుంచి ఇరవై రోజుల వరకు స్టోర్ కూడా ఉంటాయండి. మరి ఈ రెసిపీ మీకు నచ్చితే ఒక లైక్ ఇచ్చి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్తో షేర్ చేసుకోండి. అదేవిధంగా ఇలాంటి మరిన్ని simple and tasty snack recipes కోసం jaanu's kitchen world ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. Thank you for watching.